దీన్ని నల్లేరు అంటారు. ఈ పచ్చడి నూరుకొని తింటారు అనమాట. ఇగో దీని ఆకులు ఇట్లా ఒక్కొక్కటే ఆకు ఉంటుంది, ఇట్లా గనుపులు ఉంటాయి. ఇది నల్లేరు. ఈరోజు పచ్చడి చేస్తా దీంతోనే. దీన్ని చెక్కు తీసి లోపల ఉన్న గుజ్జు వండుకోవాలి. కానీ చెక్కు తీస్తే దురద వస్తుంది చేతులు, అందుకే కొంచెం ఆయిల్ వేసుకొని చేతులకి ఆయిల్ రుద్దుకోవాలి. ఫస్ట్ ఆయిల్ రుద్దుకొని తీయాలి, లేకపోతే చేతులు మొత్తం దురదలు వస్తాయి. ఒంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిది. కానీ ఇదొకటి చూసుకొని ఇవి ఇట్లా ఇట్లా తీయాలన్నమాట. కనుపు కాడికి కట్ చేసుకొని మంచిగా వచ్చేస్తుంది, లేతగా ఉన్నాయి మంచిగా. ఇట్లా చెక్కు తీసుకోవాలి. ఆయిల్ రుద్దుకుంటేనే దురద రాదు, లేకపోతే చేతులు మొత్తం దురదలు వస్తాయి. జాగ్రత్తగా తీసుకోవాలి. ఇంతే ఇంకా ఇట్లా నాలుగు వైపులా తీసుకోవాలన్నమాట. దీని ఏనైనా ఉంటుంది, రాళ్ళల్లా ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ నీళ్ళున్న తేమ ఉన్న దగ్గర ఉండదు ఈ చెట్టు. ఎక్కువ రాళ్ళు, గుట్టలు, ఉమామహేశ్వరం అడవులల్లా, శ్రీశైలం అడవులల్లా బాగా దొరుకుతుంది ఇది. ఇట్లా ఇది కట్ చేసి ఇట్లా ఒలవాలన్నమాట. ఇట్లా వచ్చేస్తుంది మంచిగా. ఇట్లా తీసినాక దీన్ని కూడా ఒక రెండు ముక్కలు చేసుకొని గోలించుకోవాలి నూనెలో. ఎన్నిటికో మంచిది ఈ నల్లేరు. ఇప్పటి వాళ్ళకి ఎవరికి తెలియదు ఈ కూర. దీన్ని ఎక్కువ పచ్చడి చేస్తారు, చారులు వేసుకుంటారు. ఈ పచ్చళ్ళకి నువ్వులు వేసుకోవాలన్నమాట. ముందు నువ్వులు వేయించుకొని తర్వాత పచ్చిమిరపకాయలు అవి వేయించుకుందాం. ఇందులో పల్లీలు, దోస గింజలు అట్లాంటివి కాకుండా నువ్వులు అయితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. నువ్వులే బాగుంటాయి అన్నమాట ఇందులో. ఈ పచ్చిమిర్చి అవన్నీ మనం వేయించుకునేసరికి నువ్వులు చల్లగా అవుతాయి. అన్నీ ఒకసారి పచ్చడి నూరుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించుకుందాం.
మంచిగా పండుగ వేయించుకోవాలన్నమాట పచ్చిమిరపకాయలు. నల్లేరు అంటే అందరికి తెలుసో తెలియదో, ఇది ఎక్కువ అడవులలో దొరుకుతుంది. కాకపోతే మనం ఇంట్లో తెచ్చి పెంచుకున్నా మంచిగా పెరుగుతుంది చెట్టు. ఇప్పుడు ఇది మా ఇంట్లో వెళ్ళింది. కనీసం సంవత్సరానికి రెండు మూడు సార్లన్నా తినడానికి ట్రై చేయండి. పండుగ వేగాలి మంచి మంచిగా పచ్చిమిరపకాయలు, అట్లయితేనే మంచిగా ఉంటుంది. లేకపోతే పచ్చి పచ్చి పసరు పసరు వాసన వస్తుంది. ఈ పచ్చడి చాలా మంచిది, మంచిగా బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది, ఎముకలకు బలాన్ని ఇస్తుంది, చాలా మంచిది. ఇట్లా వేగాలి మంచిగా. ఇట్లా వేగితేనే పచ్చిమిరపకాయ కూడా తొందరగా దనుగుతుంది రోట్ల. ఇప్పుడు నల్లేరు వేయించుకుందాం. అందులో కొంచెం నూనె ఉన్నట్టుంది, నల్లేరు వేయించుకుందాం. కాకపోతే ఇది గిల్లేటప్పుడు జాగ్రత్త, దురద వస్తుంది చేతులు ఊకనే, కానీ ఒంటికి చాలా మంచిది. ఈ కాడలు లేతగా ఉన్నాయి కాబట్టి నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, కానీ జర ముదురుంటే కొంచెం నీళ్ళు కూడా పోసి ఉడికించుకోవచ్చు. జర ఉడికినాక ఇందులోనే సరిపడేంత చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాం ఇందులోనే. ఈ చింతపండు కూడా కొద్దిగా మగ్గాలి. ఇట్లా చూసుకోవాలన్నమాట, ఉడికిందా ఉడకలేదా అనేది. ఇగో ఇట్లా అంటే ఊకనే తెగుతుంది మంచిగా. ఇంకా ఇంకా సపరేట్ అయింది చూడండి, ఇది ఉడికింది. స్టవ్ బంద్ చేసి ఇంకా రుబ్బుకోవాలి. ఇంకా ఇట్లా ఉడికింది మంచిగా. ఇప్పుడు పచ్చడి నూరుకుందాం. ఫస్ట్ నువ్వులు రుబ్బుకోవాలి. నువ్వులు దంచుకున్నాక ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వేసి దంచుకోవాలి. పచ్చిమిరపకాయలకి కూరకి పచ్చడికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. సరిపడంత వేసుకుందాం ఉప్పు. చల్ల గాలి వస్తుంది కూర, బయట వర్షం వస్తుంది. మిట్ట మధ్యాహ్నం వర్షం వస్తుంది మా ఊళ్ళో ఇప్పుడు.
వాన వాన వెల్లువాయే.
దీంట్లో ఎల్లిపాయ, ఇంగువ అది అట్లాంటివి అవసరం ఏం లేదు. వేయకుండా మంచిగా ఉంటుంది. ఇందులో ఏం వేయకుండా మంచిగా ఉంటుంది. ఇంకా మిరపకాయలు మంచిగా అయితే తొందరగా నలుగుతాయి ఇట్లా. మా అమ్మమ్మ చిన్నప్పటి నుంచి మాకు పెట్టి పెంచింది ఈ కూర. చిన్నప్పటి నుంచి తిన్నాం మంచి మేము, అందుకే మాకు తెలుసు అనమాట ఇది ఎట్లా పనిచేస్తుంది ఏంది అనేది. బొక్కలకు మాత్రం చాలా బలం ఈ కూర. చారు కూడా చేసుకుంటారు దీంతో. దీంతో చారు కూడా చేయాలని మీకు అనిపిస్తే కామెంట్లో పెట్టండి, చేస్తా, తెలుసుకోవాలనిపిస్తే. ఇప్పుడు నువ్వులు మిరపకాయలు మెదిగినాయి. ఇప్పుడు ఇది వేసుకుందాం, ఈ నల్లేరు మిశ్రమం, నల్లేరు చింతపండు. ఒకసారి కార్తీక మాసం ఉమామహేశ్వరం పోయి వస్తుంటే తెచ్చుకొని నూరుకున్నాం ఈ పచ్చడి. మా నాయన అయితే మస్తు మెచ్చుకుండు నన్ను, బాగుంది మంచిగా ఉంది కొడుకా అని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తేనే తెలుస్తుంది టేస్ట్ ఎట్లుందనేది. ఉప్పు సరిపోయిందా లేదా ఇప్పుడే చూసుకొని సరిపోకుంటే వేసుకోవాలి. ఇప్పుడే కొద్దిగా పడుతుంది ఉప్పు, కారం కూడా బాగానే పడ్డది, కొంచెం ఉప్పు పడుతుంది.
పచ్చడి మెదిగింది, ఇంకా గిన్నెలకు తీసుకుందాం. ఈ పచ్చళ్ళు రోట్లో రుబ్బుకుంటేనే మంచిగా టేస్ట్ బాగుంటాయి. ఈ కొంచెం పీస్ పీస్ ఉంటుంది ఈ పచ్చడ. మిక్సీలో అయితే మెదుగుతుంది కానీ మరీ గుజ్జు గుజ్జు అవుతుంది పేస్ట్ లాగాని రోట్లో రుబ్బినాం. పీస్ పీస్ ఇంగో ఇట్లా వస్తుంది చూడు మంచిగా. పీ పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది ఈ నల్లేరులో. మిక్సీలో అయితే పేస్ట్ లాగా అయిపోతుంది, టేస్ట్ కూడా తెలియదు. ఇట్లా రోట్లో రుబ్బుకుంటే మంచిగా ఉంటుంది. మనకు జర ఎక్సర్సైజ్ అయినట్టు అవుతుంది, తినేది టే రుచిగా ఉంటుంది. ఇప్పుడు పోపుకు నూనె వేసుకుందాం. కాగింది నూనె కూడా. కొంచెం మినపప్పు, మినపప్పు వేగినాక కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, ఎప్పుడే తెంపుకొచ్చిన కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని ఇంకా బంద్ చేయాలి స్టవ్. కొంచెం పసుపు వేసుకొని పోపు కూడా అయింది. పచ్చళ్ళు వేసుకుందాం పోపు. ఇంకా పచ్చళ్ళలో పోపు వేసుకుందాం. ఇంకా
ఇదేం పచ్చడి?
నల్లేరు పచ్చడి నూరినయాల.
నల్లేరు అంటే?
నల్లేరంటే
నల్లేరు పచ్చడి అంటే ఏంటి? దేనికి ఇది మంచిది?
ఒకసారి హోమేష్టం కాడ తెంపకరాలే అట్లాంటిది.
బాగుంటుందా? తిన్నాక తెలుస్తుంది.
నెయ్యి వేసుకోవా?
ఈ మళ్ళా మ్మ్. బాగుంది నల్లేరు పచ్చడి, చాలా బాగుంది టేస్ట్.
నోరుతోటనే నువ్వులు ఇట్లా మస్తు స్మెల్ వచ్చినాయి.
బాగుంది. అన్నం కంటే చపాతీల మీద బాగుంటుంది ఇంకా.
ఉమ్.
మ్మ్?
ఎట్లయినా మంచిగానే ఉంటుంది, ఎట్లనైనా మంచిగా ఉంటుంది.
అన్నం కూడా మంచిగా కానీ టేస్ట్ అయితే బాగుంది నల్లేరు పచ్చడి.
వావ్, బాగుంది. It's nice.